ఇదిగోండి, ఇప్పుడు ఈ ఫోటోని ఈ ఫోటోని ఇమిటేట్ చేసి చూపిస్తారనమాట పిల్లలు.
ఏదో ఉంది, చూద్దామంటే కనబట్లా.
ఎవరు ఇమిటేట్ చేసేది?
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది.
ఎవరు యాక్టింగ్ చేసేది? రా నాన్న, రా.
ఏ యువత ముందుకు రావాలి.
సార్ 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 ఏంటి సార్ అది?
ఏ యువత ముందుకు రావాలి, నా మీద చూస్తారేంటయ్యా? మీరు అటు వెళ్ళండి, చెప్పేవాళ్ళు అటు వెళ్ళండి, యాక్టింగ్ చేసేవాళ్ళు నా పక్కకు రండి. రా నాన్న, ఓయ్ ఓయ్, రారా రారా.
నా పక్కన కూర్చో. నా నా పక్కన కూర్చో.
నాకే రాదు, రా ఇట్రా. జస్ట్ తనది ఏదైనా సైన్ చూపించి వాళ్ళందరు నీకోసం వేచి చూస్తున్నారు చెప్పడానికి. ఇదిగో పేరు రాకూడదు, యాక్టింగ్ చేసి చెప్పాలి, చూసావు కదా. Okay start. ఇట్రా, క్యాంప్ కనపడాలి, క్యాంప్కి కనిపించాలి. ఇట్రా, నా పక్కకి రా. నాకు రాదా అన్నారా? నాకు రాదా అన్నారా?
ఏం కౌంటర్ సార్ ఇవి?
చెప్పు, యాక్టింగ్ చేయి, నోరు సౌండ్ రాకూడదు. తను చెప్పలేకపోతే మీ అందరూ ఒక్కొక్కటి కొట్టాలి, మీరు చెప్పలేకపోతే
నాకు ఏడుపు వస్తుందిరా.
నన్ను కాదు, మీ ఫ్రెండ్ అందరినీ కొడతాడు. చెప్పండి, యాక్టింగ్ చేసి చెప్పండి ఆ హీరో పేరు. చెప్పకూడదు. రండి రండి పిల్లలు, రండి నాన్న, దగ్గర రండి. యాక్టింగ్ చేయి, వాళ్ళు చూడటం కాదు. సరే, తనది ఏదైనా డైలాగ్ చెప్పు, తనది ఏదైనా డైలాగ్ చెప్పు.
సినిమా చూస్తాం కానీ ఈ సినిమాలు చూడడం
అంటే అది
డైలాగ్ గిలాగ్ మనకి రాదక్క. ఏ రాదు.
హీరో పేరు చెప్పురా భయ్. అరే పేరు కాదు, డైలాగ్ అన్న చెప్పు.
ఆడు చెప్పిండు.
ఏ అసలు ఏం చెప్పాడు చెప్పాడు
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
మీ ఫ్రెండ్ చెప్పలేకపోయినందుకు ఒంగోబెట్టిపోతున్నాను. ఓకే రండి రండి, నేను ఒక క్వశ్చన్ అడుగుతా, ఫన్నీ క్వశ్చన్.
Funny questions,
funny funny కడతా. సరే, దానికి కాళ్ళు ఉండవు నడుస్తుంది, కళ్ళు ఉండవు ఏడుస్తుంది, ఏంటది?
కాళ్ళు నడుస్తుంది. మేఘం.
Right answer.
Fantastic, super, mind blowing, unbelievable.
YouTube లో చూసినావా?
కాదు, యూట్యూబ్ లో చూసావా? నిజం చెప్పు.
మొత్తం ఆరెంజ్ మీడియా పలాంగ్, మొత్తం పలాంగ్ పలాంగ్.
ఓకే, ఇది international question, G K question. Who is the first women prime minister?
Telangana mummy.
వాళ్ళని కూడా
నాకు లేడీస్ కావాలి మరి, నాకు లేడీస్ కావాలి మరి.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
రండి చెప్పండి, చెప్పండి. Right answer.
ఇదే ఆగం, ఇట్ల కొంత ఆగం.
చెప్పలేనందుకు అందరిని ఓడికొట్టమ్మా.
అంతా మా వాళ్ళే.
నాకు నీ మీద నమ్మకం లేదురా.
అబ్బా సరే, నీ ఫ్రెండ్ గురించి, ఈ అబ్బాయి గురించి ఎవరికి తెలియని నిజం ఒకటి చెప్పు.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
చెప్పు. ఏం చెప్పాలి? చెప్పాలా? చెప్పు. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఆన్లైన్లోనే ఉంటాడు.
అదే ఏం చేస్తాడు ఆన్లైన్లో?
అడుగైనా పులిహోర కలుపుతాడు అంతే.
తనా?
ఆగో వీడు ఒక పెద్ద పులిహోర. ఇప్పుడు అమ్మాయిని చూసిండు అనుకో డైరెక్ట్ కలిపేస్తాడు పులిహోర.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
సరే ఇప్పుడు నీ ఫ్రెండ్ అమ్మాయి అనుకో, ఇప్పుడే చూసావు ఈ అమ్మాయి నచ్చింది, ఎలా కలుపుతావు? ఒకసారి కలుపు ఒకసారి. ఇప్పుడు ఈ అమ్మాయి నచ్చింది, మైక్ పట్టుకో. ఈ అమ్మాయి నచ్చింది చూడగానే ఎలా కలుపుతావు? అంటే అసలు ఏం చేస్తావు? ఈ అమ్మాయి నచ్చింది, ఇప్పుడు ఈ అమ్మాయి అక్కడ కూర్చొని పల్లీలు తింటే, కూర్చొని అక్కడ అమ్మాయి కూర్చొని పల్లీలు తింటే
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు.
పల్లీలు తిను. ఇప్పుడు నువ్వు అమ్మాయి చూసావు, ఏం చేస్తావు అమ్మాయి చూసి?
చూడు పాప, నువ్వు చిన్నపిల్లవి, చిన్నపిల్లలా ఉండు.
కెమెరా వైపు ఫేస్ పెట్టండి. ఓకే,
నువ్వు చాలా బాగున్నావు, నేను నేను పెళ్లి చేసుకుంటా.
అయితే ఏంట్రా?
ఒక్క ఛాన్స్ ఇస్తావా నాకు?
అదంతా అప్పుడండి.
మస్తు మంది అడిగిందా, మస్తు మంది అడిగిందా.
నీలో అంత వేడుందా?
చంప మీద కొట్టు.
ఎందుకు ఎందుకు కొడతా?
ఫ్రెండ్ కాదు అమ్మాయి.
నువ్వు ఎందుకు చేస్తున్నావు?
ఏంటి పులిహార అంటే అదేనా? వెళ్ళి పెళ్లి చేసుకున్నాను అడుగుతా డైరెక్ట్ గా, అంతేనా?
ఇలా పొద్దు పొద్దున్నే నా మూడు చెడదా.
స్ట్రైట్ ఉంటాడా? మరేంటి లెఫ్ట్ కొన్నాడు ఇట్రా, మరేంటి లెఫ్ట్ కొన్నాడు ఇట్రా?
మీకు స్ట్రైట్ ఉన్నాడు కదా.
సరే కెమెరాకి లెఫ్ట్ ఉన్నాడు కదా. Okay, come on here children. మీ వల్ల కెమెరామెన్ చుట్టూ తిరగలేకపోతున్నాడు. సరే ఇంకో క్వశ్చన్, మీ ఫ్రెండ్స్లో ఇప్పుడు వరకు మీ ఫ్రెండ్స్ ఎవరికి మీరు చెప్పని నిజం ఏంటి, మీలో మీరు దాచుకున్నది?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
నాకు చెప్పని నిజం అంటే ఏం లేదు, అన్నీ చెప్పేసిన. కుల్లాబాద్ అన్నీ చెప్పిన అలా అడుగు.
ఒక్కటే ఉంటుంది వీళ్ళతో షేర్
ఏది లేదు, అన్ని కుల్లాబాద్ చెప్పేసిన నేను వాళ్ళకి. వానికైతే అన్నీ చెప్తాను నేను.
ఇది గుర్తుపెట్టుకో.
చెప్పండి.
ఇక్కడ రా.
సరే అన్ని చెప్పారు అతనికి. మీ ఫ్రెండ్ గురించి ఎవరికి తెలియని నిజం ఒకటి చెప్పండి. కెమెరా మీ ఫ్రెండ్ గురించి ఎవరికి తెలియదు?
వీళ్ళకి ఎవరు తెలియని నిజం అంటే చెప్పేది ఒక
వీళ్ళందరికి తెలియదా?
చెప్పండి, ఏం కాదు చెప్పండి.
లవర్ బాయ్ అయినా ఎవరికి ఎప్పటికని బయట బయట మొత్తం లోపల లోపల అంతే.
కనిపిస్తాడా?
అగో చెప్పకనే ఎట్లా పోతుండో.
ఇంకా
గుడ్డు తెలుసా నీకు?
అగో
అది కాదు, ఇంకా ఏదైనా ఇలా చేశాడు, ఈ పని చేశాడు, ఇది ఎవరికి తెలియదు.
అట్లా ఏం చేయడు, మంచోడు.
మంచోడు, ఏం చేయలేదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆయన ఏంటి అలా నుంచున్నాడు? సరే, ఇప్పుడు ఎవరు ఇమిటేట్ చేస్తారు?
ఏంద్రా?
రా రా రా, యువత ముందుకు రావాలి, అర్థమైందా?
అరే నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నావు?
అరే తీర్రా పోయిన ఫొటోస్.
చందు ఇదా.
ఇట్లా ఆయన ఆయన తొలకరావా తొలకరావా? అరే
అది పెట్టరా మచ్చా?
పెట్టాలా? నైట్ ఏ మందు కావాలి చెప్పు నీకు?
నీకు తెలుసా, నువ్వు వచ్చి పోసినావా నాకు మందు? ఇప్పుడు నచ్చిన మందు కలిపినావా నువ్వు?
కమాన్ here, phone దగ్గర ఎవరు ఉండకూడదు, ఇక్కడ రండి. ఎవరు యాక్టింగ్ చేసేది ఇప్పుడు? రా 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 తమ్ముడు, రా నాన్న, ముందురా. యువత ముందుకు రావాలి. మనం ఎందుకున్నామని కాదు, ఏదో నేర్చుకోవాలి, కష్టపడాలి. ఇప్పుడు ఈ ఫోటోని ఇమిటేట్ చేసి ఏదో ఒకటి చేసి వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పిస్తాడు. వాయిస్ రాకూడదు బయటికి. ఏ చేస్తుందయ్యా? ఓకే చెప్పండి. ఎలాగనా? కెమెరా ఇద్దరు ఫోకస్ కరు ఇద్దరు. ఏది ఏది ఏం చేశాడు? ఏంటది? ఒకసారి చేయండి మీరు, ఒకసారి అందరు చేయండి. మీరు ఎలా చూపించారు ఒకసారి మళ్ళీ చూపించండి. అలా చేశాడు ఆయన.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఎందుకు పరువు తీస్తారు? రాకపోతే రాదని ఒప్పేసుకోవచ్చు కదా acting. Okay, right answer. Gift ఏమి ఉండదు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏ గిఫ్ట్ ఇస్తా ఉండండి, ఉండండి, ఇస్తా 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 ఉండండి, ఇస్తా ఉండండి నాన్న, ఇస్తా ఉండండి.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.